నమస్కారం ప్రేక్షకులారా, వచ్చే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలాగ ఉండబోతుంది అని మనం శ్రీ రమణన్ గారి దగ్గర నుంచి తెలుసుకుంటాం. నమస్కారం రమణన్ గారు.
నమస్తే సంగీత గారు.
వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మీన రాశి వాళ్ళకి ఎలాగ ఉండబోతుంది?
మీనరాశి అనగా ఇది పన్నెండవ స్థానం, భోగ స్థానాన్ని గుర్తు చేస్తుంది. అదేలాగా మోక్ష స్థానాన్ని గుర్తు చేస్తుంది. గురువు ఒక ఇల్లు, ఇక్కడ శుక్రుడు ఉచ్చస్థాయి పొందే ఇల్లు. అదేలాగా మనకు ఉండే నక్షత్రాలు ఏమిటంటే పూర్వ ప్రోష్ఠపద, ఉత్తర ప్రోష్ఠపద మరియు రేవతి. వీళ్ళు చాలా సున్నితమైన రాశి, చాలా సెన్సిటివ్. వీళ్ళకి చిన్న ఒక గైడెన్స్ ఏదైనా ఇస్తే వాళ్ళు దాంట్లో నుంచి క్రియేటివ్గా ఎన్నో విషయాలు చేస్తారు. మూడ్ స్వింగ్స్ కొద్దిగా ఉంటాయి, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. చిల్ పీపుల్ అని చెప్పే జనాలు వీళ్ళు. జనరల్గా ఒక అట్రాక్షన్ వీళ్ళని చూస్తే అందరికీ ఉంటుంది. ఈ మీనరాశి వాళ్ళకి ఏంటంటే జన్మశని జరుగుతుంది ఇప్పుడు. కాకపోతే మ్యూచువల్ కేంద్రంలో మనకి గురువు ఉన్నారు కాబట్టి చాలా విషయాలు వీళ్ళకి ప్రొటెక్టివ్గా ఉంది. వీళ్ళ విషయాలన్నీ ప్రోగ్రెసివ్గా వెళ్ళేదానికి అది ఒక సపోర్టివ్ సిస్టమ్గా ఉంది. కాకపోతే చాలా మాడిఫికేషన్స్ వీళ్ళ బిజినెస్ పరంగా, ఉద్యోగ పరంగా, లొకేషన్ మారడం, ఇటువంటి విషయాలు అన్నీ ఈ టైం పీరియడ్లో జరుగుతుంది. మంచి కోసమే. అది చూసేటప్పటికి మనకి భయంకరంగా ఉంటుంది, కాకపోతే ఇది మంచి కోసమే. కొన్ని రోజుల తర్వాత మనకే తెలుస్తుంది ఆ మంచి కోసమే జరిగింది అని. ఇప్పుడు నాలుగో స్థానంలో ఉన్నప్పటికీ వీళ్ళకి బిజినెస్ ఎక్స్పాన్షన్, ప్రాపర్టీ కొనడం, అదేలాగా అమ్మగారు ఒక ఆరోగ్యం బెటర్ అవ్వడం, అదేలాగా కొత్త చదువు ఏదైనా చదువుకుంటున్నారు పిల్లలు అంటే అదంతా సక్సెస్ఫుల్గా రావడం, అక్షరాభ్యాసం చేయడం, ఇటువంటి విషయాలు ఈ టైం పీరియడ్లో జరుగుతుంది. సెకండ్ ఫేజ్లో ఆయన అదేలాగా ఆయన చూసేది వీళ్ళకి ఎనిమిదో స్థానాన్ని చూస్తారు. ఎనిమిదో స్థానాన్ని చూసేటప్పటికి రహస్యమైన విషయాలు వీళ్ళు చదువుకుంటే అదంతా సక్సెస్ఫుల్గా ఉంటుంది. ప్రెగ్నెన్సీ రిపోర్ట్ అన్నది పాజిటివ్గా వస్తుంది. అదేలాగా లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి వచ్చే ఒక ఫినాన్షియల్ సపోర్ట్, యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ రావడం, ఇటువంటి విషయాలు కూడా ఈ టైం పీరియడ్లో జరుగుతుంది. వీళ్ళ పదో స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి వీళ్ళకి మ్యాక్సిమం ప్రోగ్రెషన్ ప్రొఫెషన్ వైజ్ అన్నది జరిగే అవకాశం ఉంది. అదేలాగా ఏదైనా ఒక శుభకార్యానికి వీళ్ళు లీడ్ చేసి చేయాల్సిన ఒక అవసరం ఈ టైం పీరియడ్లో రావచ్చు. ప్రొఫెషనల్ చేంజెస్ అనేది మేజర్గా ఈ టైం పీరియడ్లో జరిగే అవకాశం బాగుంది. పన్నెండో స్థానాన్ని కూడా చూస్తున్నారు కాబట్టి ఒక ఎక్స్పెండిచర్ అన్నది ఉంది. ఈ ఎక్స్పెండిచర్ అన్నది ఒక శుభకార్యాని కోసం ఎక్స్పెండిచర్ అన్ని మనం పెట్టుకోవాలి. ఎందుకంటే గురువు ఒక దృష్టి ఉంది కాబట్టి మనం మ్యాక్సిమం శుభ ఎక్స్పెండిచర్ అన్నది మనం పెట్టుకోవాలి ఫస్ట్ ఫేజ్లో. ఇప్పుడు సెకండ్ ఫేజ్లో కర్కటక రాశికి వెళ్ళేటప్పటికీ ఆయన ఉచ్చ స్థాయికి పొందుతారు. అదేలాగా అది రాశికి ఐదో స్థానం కాబట్టి ఇది చాలా మంచి ఫేజ్. ఈ టైం పీరియడ్లో ఏంటంటే వీళ్ళకి స్పెక్యులేటివ్ గెయిన్స్ అన్నది వీళ్ళకి జరుగుతుంది, పుత్ర ప్రాప్తి అన్నది జరుగుతుంది. అదేలాగా వీళ్ళకి యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ ఏదైనా తగ్గడం అన్నది ఈ టైం పీరియడ్లో జరుగుతుంది. వీళ్ళకి స్పిరిచువల్ లై లైన్లో ఉన్నారంటే దాంట్లో వీళ్ళకి గైడెన్స్ అంతా ఈ టైం పీరియడ్లో వీళ్ళకి దొరుకుతుంది. అదేలాగా వీళ్ళకి చూసేది వీళ్ళ పదకొండో స్థానాన్ని చూస్తారు కాబట్టి స్ట్రైట్గా మ్యాక్సిమం లాభాలు ఏమేమి రాలేదో అదంతా ఈ టైం పీరియడ్లో ఓపెన్ అప్ అయ్యి వీళ్ళకి వస్తుంది. వీళ్ళ లగ్నంలో ఉన్నటువంటి శనీశ్వరుడిని కూడా చూస్తున్నారు కాబట్టి వీళ్ళ ఆరోగ్యం అంతా బెటర్ అయిపోతుంది. ఆరోగ్యపరంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే అది తెలిసిపోతుంది, దాని తగ్గట్టు మనం యాక్షన్ తీసుకోవచ్చు. అటువంటి విషయాలు జరగవచ్చు. అదేలాగా ఆయన చూసేది వీళ్ళకి తొమ్మిదో స్థానమైన వృశ్చికాన్ని కూడా చూస్తారు. సో వీళ్ళకి భాగ్యాలు ఓపెన్ అప్ అయ్యే టైం, ఫారిన్లో వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకుంటే ఈ టైం పీరియడ్లో వీళ్ళకి మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేది జరుగుతుంది. వీళ్ళ నాన్నగారు ఒక ఆరోగ్యం బెటర్ అయిపోతుంది. ఒక ఆనరరీ పోస్ట్ కానీ ఒక ప్రమోషన్ కానీ అటువంటి విషయాలు ఈ టైం పీరియడ్లో వీళ్ళకి దొరుకుతుంది. ఈ విషయాలు బేసిక్గా మనకి సెకండ్ ఫేజ్లో మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో మూడో ఫేజ్ సింహరాశికి వెళ్ళేటప్పటికీ అది వీళ్ళకి ఆరో స్థానం. సో మేజర్గా వీళ్ళకి లోన్ ఫెసిలిటీస్ అన్నది వీళ్ళకి దొరుకుతుంది. అదేలాగా డైరెక్ట్గా వీళ్ళకి పన్నెండో స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి ఎక్స్పెండిచర్ అన్నది ఉంది ఈ టైం పీరియడ్లో, లేకపోతే ఫారిన్ ట్రావెల్ అనేది ఈ టైం పీరియడ్లో వీళ్ళకి రావచ్చు. ఆయన చూసేది అదేలాగా వీళ్ళకి రెండో స్థానమైన మేషరాశిని కూడా చూస్తారు కాబట్టి కొద్దిగా ఫండ్ ఫ్లో మేనేజ్మెంట్ అన్నది ఈ టైం పీరియడ్లో కావాలి. కుటుంబంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యి అదంతా స్మూత్గా వెళ్ళే అవకాశం ఈ టైం పీరియడ్లో వస్తుంది. యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ ఏదైనా ప్రాబ్లంలో ఉంది ఫ్యామిలీ ప్రాపర్టీ అంటే అదంతా సాల్వ్ అయ్యి వీళ్ళ వీళ్ళ చేతికి వచ్చే అవకాశం కూడా ఈ టైం పీరియడ్లో ఉంది. పదో స్థానాన్ని కూడా చూస్తున్నారు కాబట్టి మేజర్గా శుభకార్యాలు చేసే టైం ఈ టైం పీరియడ్లో జరుగుతుంది. అది మంచి ఫలితాలు వీళ్ళకి ఇస్తుంది. ఇది మేజర్గా మనకి జరిగే శుభకార్యాలండి ఈ సంవత్సరం.
ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం శుభకార్యాలన్నీ జరుగుతుందా?
శుభకార్యాలు అని చెప్తే మనకి ఫస్ట్ ఫేజ్లో ఇల్లు కొనడం, వాహనాలు కొనడం, కొత్త చదువు ప్రారంభించడం అటువంటి విషయాలు వీళ్ళకి జరుగుతుంది. అదేలాగా ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అన్నది పాజిటివ్గా వస్తుంది. ఇలా ప్రొఫెషన్ వైజ్ బిజినెస్ చేసే వాళ్ళకి ఒక ఎక్స్పాన్షన్ మోడ్, మాడిఫికేషన్ మోడ్ అన్నది జరుగుతుంది. దాని తగ్గట్టు ఎక్స్పెండిచర్స్ కూడా ఉంటాయి. ఇది ఫస్ట్ ఫేజ్లో మనం చూసేది. సెకండ్ ఫేజ్లో చూసేటప్పటికి మనకి అమ్మగారు ఒక వీళ్ళ పే సారీ సెకండ్ ఫేజ్లో కర్కటక రాశికి వెళ్ళేటప్పటికి పుత్రప్రాప్తి అన్నది ఉంది. వీళ్ళకి కులదైవ అనుగ్రహం ఉంటుంది. స్పిరిచువల్ లైన్లో ఉన్న వాళ్ళకి ఒక గైడ్, ఒక గురువు గారు వాళ్ళకి దొరుకుతారు. ఇటువంటి విషయాలు జరగవచ్చు. అదేలాగా యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అన్నది వీళ్ళకి వస్తుంది. ఆయన చూసేది వీళ్ళకి తొమ్మిదవ స్థానాన్ని కాబట్టి ఒక ఆనరరీ పోస్ట్ రికగ్నిషన్ అన్నది వీళ్ళకి వస్తుంది. ఒక ప్రమోషన్ అన్నది ఈ టైం పీరియడ్లో రావచ్చు. మేజర్గా వీళ్ళ లగ్నాన్నే చూస్తున్నారు కాబట్టి వీళ్ళ ఆరోగ్యం అనేది బెటర్ అయిపోతుంది. ఒక శుభకర్మ చేసే ఒక అవకాశం కూడా ఈ టైం పీరియడ్లో వీళ్ళకి రావచ్చు. అదేలాగా ఇప్పుడు థర్డ్ ఫేజ్కి వెళ్ళేటప్పటికి మేజర్గా లోన్ ఫెసిలిటీస్ వస్తుంది. ఎక్స్పెండిచర్ అన్నది ఉంది. వీళ్ళ రెండో స్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి ఫ్యామిలీలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతుంది. యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ, ఫ్యామిలీ ప్రాపర్టీలో ఏదైనా ప్రాబ్లం ఉంటే అదంతా సాల్వ్ అయ్యి వీళ్ళ చేతికి రావచ్చు. ఆయన చూసేదేమో మళ్ళీ పదో స్థానాన్ని చూస్తారు కాబట్టి బిజినెస్ ఎక్స్పాన్షన్కి ఒక శుభకర్మ చేసే ఒక అవకాశం ఈ టైం పీరియడ్లో వీళ్ళకి వస్తుందండి. ఇది బేసిక్గా మనం చెప్పే శుభకార్యాలు.
ఈ రాశి వాళ్ళకి పరిహారం చెప్పండి.
పరిహారాలు మేజర్గా వీళ్ళు అన్నదానం చేస్తూ ఉండాలి. ఎస్పెషలీ మనకి పౌర్ణమి రోజున, అదేలాగా సప్తమి రోజున వీళ్ళు అన్నదానం చేస్తూ ఉండాలి. రెగ్యులర్గా చేస్తూ ఉంటే వీళ్ళు సప్తమి రోజున పౌర్ణమి రోజున చేస్తున్నారా లేదో రోజు చేస్తూ ఉంటే వీళ్ళకి మంచిది. ఏదో ఒకటి వీళ్ళు అన్నదానం అన్నది రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. చేస్తూ ఉండడం వీళ్ళకి మంచిది. వీళ్ళ కులదైవాన్ని వెళ్ళి చూసి రావడం వీళ్ళకి మంచి రిజల్ట్ ఇస్తుంది. ఇదండి వీళ్ళు.
చాలా సంతోషం అండి. Thanks.
Thanks.